Hello friends, welcome to AHT Times channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 10వ తరగతి పరీక్షలకు సంబంధించిన ఫలితాలు అనేది ఇప్పుడిప్పుడే మనకు విడుదల చేశారండి బోర్డు. అయితే మనకు ఈ ఫలితాలు మీరు ఎలా చెక్ చేసుకోవాలంటే డిస్క్రిప్షన్లో లింక్ అనేది ప్రొవైడ్ చేశానండి. జస్ట్ ఆ లింక్ పైన క్లిక్ చేసి మీ యొక్క హాల్ టికెట్ నెంబర్ ఎంటర్ చేసి మీరు క్లారిటీగా అక్కడ నుండి తెలుసుకోవచ్చు. అయితే దానికి సంబంధించి వివరాలు తెలుసుకుందాము. ఈ ఫలితాల్లో ఎవరెవరు ఎక్కువ పాస్ అయ్యారు, సో ఏ జిల్లాకు సంబంధించి ఎక్కువ మార్కులు వచ్చాయి, పూర్తి వివరాలు మీకు తెలియజేస్తాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుంటే విద్యార్థులకు సంబంధించి తెలంగాణలో ఎలాంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా ప్రభుత్వం నుండి తెలియజేస్తూ ఉంటాను. ఇక ఇక్కడ వివరాల్లోకి వెళ్ళినట్లయితే మనకు 10th class పరీక్ష ఫలితాలు అయితే విడుదలయ్యాయి. అయితే ఈ ఫలితాలకు సంబంధించి మనకు ఇక్కడ ఈ ఫలితాలు మనకు ఉదయం అయితే విడుదల చేశారు. అయితే దీంతో ఇక్కడ ఎప్పుడైనా అని ఎదురు చూస్తున్నటువంటి విద్యార్థులు తల్లిదండ్రులు నిరీక్షణకు అయితే తెరపడింది. 10th ఫలితాలు మనకి ఏంటంటే వెబ్సైట్ల ద్వారా అయితే చూసుకోవచ్చు. ఇక్కడ జస్ట్ హాల్ టికెట్ నెంబర్ అనేది మీరు ఎంటర్ చేసి ఫలితాలు అనేది తెలుసుకోవచ్చండి. అయితే దీనికి సంబంధించి నేను డిస్క్రిప్షన్లో లింక్ అనేది ఇచ్చాను, ఆ లింక్ ద్వారా మీరు తెలుసుకోవచ్చండి. ఈ సంవత్సరము మార్చి 18న 10వ తరగతి పరీక్షలు అయితే ప్రారంభమయ్యాయి. ఏప్రిల్ 2వ తేదీన ఇవైతే ముగిశాయి. తెలంగాణలో 2676 పరీక్షా కేంద్రాల్లో ఈ పరీక్షలు అయితే జరిగాయి. రాష్ట్ర వ్యాప్తంగా మనకు 5 లక్షల మందికి పైగా విద్యార్థులు ఈ పరీక్షలు అయితే రాసినట్టు ఇక్కడ ప్రభుత్వం అయితే చెబుతున్నారు. లోక్సభ ఎన్నికలు జరుగుతున్న కారణంగా మన యొక్క తెలంగాణ రాష్ట్రంలో 10వ తరగతి ఇంటర్మీడియట్ ఫలితాలను ప్రభుత్వం ముందే నిర్వహించింది. ఇటీవల ఇంటర్మీడియట్ ఫలితాలను ఇంటర్ బోర్డు వెల్లడించింది. అటు ఆంధ్రప్రదేశ్ ఇప్పటికే 10వ తరగతి ఇంటర్మీడియట్ ఫలితాలు విడుదలయ్యాయి. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనం చూసుకున్నట్లయితే మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 10వ తరగతికి సంబంధించిన ఫలితాలు అనేది విడుదలయ్యాయి. అయితే దీనికి సంబంధించినటువంటి లింక్ అనేది డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తున్నాను. అయితే ఆ లింక్ ద్వారా మీరు జస్ట్ క్లిక్ చేసి మీ యొక్క హాల్ టికెట్ నెంబర్ అనేది ఎంటర్ చేసి మీరు క్లారిటీగా అక్కడ నుండి తెలుసుకోవచ్చండి. సో ఇక దీంట్లో మనకి ఏం మ్యాటర్ అయితే లేదండి. సో మనకు ఆల్మోస్ట్ ఏంటంటే ఇక్కడ మనకు చాలామంది పాస్ అయినట్టుగా కూడా ఒక ఇన్ఫర్మేషన్ అయితే వచ్చింది. తప్పనిసరిగా మీరు తెలుసుకోండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ అలాగే విద్యార్థులకు సంబంధించి ఏదైనా రూల్స్ వచ్చినా కానీ తప్పనిసరిగా తెలియజేస్తూ ఉంటాను. ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుంది. Thanks for watching this video. All the best.